Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఒక యమ్మీ స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఏం రెసిపీ అనుకుంటున్నారు? పాలకోవాలు. చూస్తేనే నోట్లో నీళ్ళు వచ్చేసినాయి కదా! అలాగనే నోట్లో ఇలా పెట్టుకుంటే అలా కరిగిపోతాయండి. అంత టేస్టీగా ఉంటాయి ఈ పాలకోవాలు అనేవి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. ఇలా తయారు చేసుకున్న పాలకోవని ఒక్కటి తిని మాత్రం అస్సలు ఆగలేమండి. ప్లేట్లో ఉన్న పాలకోవాలు మొత్తం కూడా మన నోట్లో పెట్టుకోగానే కరిగిపోతుంటాయి కాబట్టి అలా మన బొజ్జలోకి వెళ్ళిపోతూనే ఉంటాయన్నమాట. చూస్తున్నారుగా ఎంత సాఫ్ట్గా వచ్చాయో పాలకోవాలు. ఇలా సాఫ్ట్గా వస్తే మాత్రం చాలా టేస్ట్గా ఉంటాయండి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చండి. మనం బయట కొనుక్కొచ్చుకునే పాలకోవాల కంటే కూడా ఈ పాలకోవాలు అనేవి చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. చూస్తున్నారుగా, టేస్ట్ చూద్దామని ఒక్క ముక్క ఇలా కొరుక్కున్నానో లేదో ఇక ఆగలేకపోయానండి. మొత్తం కూడా తినేసాను. చూస్తేనే మీకు అర్థమైపోయింది కదా! కొంచెం తిని మనం మాత్రం అస్సలు ఆగలేమండి. మొత్తం తినేయాల్సిందే పాలకోవా అనేది. ఎందుకంటే అంత టేస్ట్గా ఉంటాయి. ఇక పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇంకా ఇంకా కావాలని చెప్పి ఎన్ని పాలకోవాలు తింటారో, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. చూస్తున్నారు కదా, మనం ఒక లీటర్ పాలతోని పాలకోవాలు చేసామనుకోండి, ఈజీగా మనకు ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్ అయితే అండి పాలకోవాలు అనేవి. ఇంకెక్కువనే కావచ్చు మనం సైజుని బట్టి. మనం మీడియం సైజులో చేసుకున్నాం అనుకోండి ఒక ట్వంటీ వరకు అయితే, మరీ చిన్నగా చేసుకున్నాం అనుకోండి ఇంకా ట్వంటీ ఫైవ్ అలా అయితే అనమాట. అలా కాకుండా మనం కొంచెం పెద్ద సైజులో చేసుకుంటే మనకు ఫిఫ్టీన్ అలాగే ఫోర్టీన్ అలా అయితే అనమాట పాలకోవాలు అనేవి. కానీ టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటాయండి. ఈ పాలకోవాలు చేయడానికి మరి ఎక్కువ ఇంట్లో ఉన్న సామాన్లతోనే చేయవచ్చా, బయట మళ్ళీ ఏమైనా కొనుక్కొచ్చుకొని చేయాలా అని చెప్పి మీకు డౌట్ రావచ్చు. ఇంట్లో ఉన్న పాలతోనే మంచి పాలకోవా రెడీ చేసుకోవచ్చు అండి. మనకు పాలకోవా అంటే పాలు మెయిన్ కావాల్సిందే కదా! ఆ పాలు కూడా చిక్కగా ఉన్న పాలు తీసుకోండి. ఇలా చిక్కగా ఉన్న పాలతోని పాలకోవా చేసుకోవడం అయితే చాలా సింపుల్ అండి. మనకి పాలలో వాటర్ కలిసాయనుకోండి, ఈ పాలకోవా చేసుకోవడానికి టైం ఎక్కువగా పడుతుంది. ఎందుకంటే పాలు బాగా మరగాలి కాబట్టి అలా మరగడానికి టైం ఎక్కువ పడుతుంది. అలా కాకుండా చిక్కటి పాలు తీసుకున్నారనుకోండి, పాలు అనేవి తొందరగా మరిగిపోతాయి. మన పాలకోవా కూడా ఫాస్ట్గా రెడీ అయిపోతుంది. చూస్తున్నారుగా, నేను లీటర్ పాలు అయితే చిక్కవి తీసుకున్నాను. పాలు అనేవి చాలా అంటే చాలా చిక్కగా ఉన్నాయి ఈ పాలు. ఈ పాలని గ్యాస్ మీద పెట్టి బాగా మరిగించుకోవాలి. గ్యాస్ అనేది సిమ్లో పెట్టి బాగా మరిగించుకోవాలండి. గ్యాస్ హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి పాలన్నీ కూడా పొంగిపోతాయి. అలా పాలు పొంగిపోకుండా మంచిగా మరగాలంటే గ్యాస్ అనేది సిమ్లో పెట్టి ఇలా మంచిగా కలుపుకుంటూ మరిగించుకున్నాం అనుకోండి, పాలు అనేవి మంచిగా మరిగిపోతాయి. ఇలా మరిగేటప్పుడు పైన మనకు మంచిగా ఇలా మీగడలాగా వస్తది. ఇలా మీగడ వచ్చినప్పుడల్లా మనం కలుపుతూనే ఉండాలి. ఆ మీగడంతా కూడా మళ్ళీ పాలలో కలిసిపోయి పాలు అనేవి మంచిగా మరిగిపోతాయి. ఇలా పాలు మరిగే కొద్దీ మంచి కలర్ కూడా వస్తదండి మనకు పాలు అనేవి. చూస్తున్నారుగా, మనకు పాలు ఎంత బాగా మరిగిపోతే మనకు మంచి కలర్ కూడా అలా వస్తది. మనం ఎలాంటి ఫుడ్ కలర్ వేయాల్సిన అవసరం కూడా లేదు. అలాగే మన పాలకోవ కూడా మంచి రుచిగా ఉంటదన్నమాట.
మనకు అందుకోసం చిక్కటి పాలైతే మనకు తొందరగా అయిపోతది కాబట్టి ఎప్పుడైనా సరే అండి, మీకు వీలుంటే మాత్రం బాగా చిక్కగా ఉన్న పాలతోని పాలకోవా చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటది. మనం మార్కెట్లో కొనుక్కొచ్చుకుంటే ఎంత రేటు పెట్టి కొనుక్కొచ్చుకున్నా గానీ ఈ టేస్ట్ అనేది రాదండి, ఇంట్లో చేసుకున్న పాలకోవా టేస్ట్ అనేది. ఎందుకంటే ఇంట్లో చేసుకున్న ఫ్రెష్ పాలతో చేసుకున్న పాలకోవా అనేది చాలా రుచిగా ఉంటది. మనం మార్కెట్లో స్వీట్ షాప్‌లో కొనుక్కొచ్చుకున్న పాలకోవా అంటే వాళ్ళు ఎలా తయారు చేస్తారో తెలియదు. అలా తయారు చేసిన పాలకోవా టేస్ట్‌గా ఉంటుందని చెప్పి తినేస్తాం కానీ హెల్త్‌కి అంత మంచిది కాదండి. కానీ ఇంట్లో ఫ్రెష్ పాలతో తయారు చేసుకున్న పాలకోవా ఎన్ని తిన్నా కానీ మన హెల్త్‌కి ఏం కాదు. ఎందుకంటే మనం పాలు అనేవి ఫ్రెష్‌గా వాడతాం కాబట్టి, అలాగే మనం ప్రాసెస్ కూడా మన ఇంట్లో మంచి నీట్‌గా తయారు చేసుకుంటాం కాబట్టి మనం ఎన్ని స్వీట్ అదే ఎన్ని పాలకోవాలు తిన్నా కానీ ఏం కాదు. పిల్లలకు కూడా మంచిగా ఎన్నైనా పెట్టవచ్చు. మనం స్వీట్ షాప్‌లో తెచ్చుకున్న పాలకోవా వాళ్ళు ఎక్కువ శాతం పాలకోవా మనకు ఎక్కువ పాలు పడతాయని చెప్పి కూడా వాళ్ళు పాల పౌడర్ వేసి కూడా చేస్తారండి ఈ పాలకోవా అనేది. అలా పాల పౌడర్ వేసి చేయడం వల్ల కూడా ఆ పాలకోవా అనేది ఇంకా తెల్లగా అవుపిస్తది మనకు. అలాగే మనకు టేస్ట్ కూడా బా బాగుందనిపిస్తది. కానీ మనకి ఇంట్లో తయారు చేసుకున్న ఈ పాలకోవా ముందు ఆ పాలకోవా అస్సలు పనికిరాదండి. ఈ పాలకోవా అయితే ఎంత రుచిగా ఉంటుందో అబ్బబ్బబ్బా! చెప్తుంటే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయండి. అంత రుచిగా ఉంటదనమాట. ఇలా పాలన్నీ బాగా మరిగే కొద్దీ పైన మీగడ కూడా మంచిగా వస్తదనమాట. మేము చిన్నగా ఉన్నప్పుడైతే పాలు ఇలా బాగా మరిగే కొద్దీ పైన మీగడ వస్తే ఆ మీగడని డైరెక్ట్ తినేవాళ్ళమండి. ఆ మీగడలో చక్కెర వేసుకొని తింటే ఎంత బాగుంటుందో. మీరు ఎప్పుడైనా ఇలా తిన్నారో లేదో కింద కామెంట్ చేయండి. చాలా వరకు అయితే మీగడ తినడం చాలా మందికి ఇష్టం ఉంటుంది. ఎందుకంటే ఆ మీగడ అనేది చాలా రుచిగా ఉంటుంది. ఆ మీగడలో కొంచెం చక్కెర వేసుకొని తింటే ఇంకా రుచిగా ఉంటుందండి. మీకు ఎవరికైనా తెలియకపోతే ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇలా పాలన్నీ కూడా ఇలా చిక్కగా మరిగే కొద్దీ మనకు పాలకోవ అనేది తొందరగా రెడీ అయిపోయినట్టే. చూస్తున్నారుగా మనకు పాలు ఎంత చిక్కగా రెడీ అయిపోయాయో. ఇలా పాలన్నీ కూడా చిక్కగా మరిగిపోయిన తర్వాత అందులో షుగర్ యాడ్ చేయండి. షుగర్ అంటే మరీ ఎక్కువగా వేసుకోకండి. మన పాలన్నీ కూడా బాగా మరిపోయి కొన్నినే అయిపోయినాయి కాబట్టి దాంట్లో కొంచెమే మనకు షుగర్ అనేది పడుతుంది. మీ స్వీట్‌నెస్ తగ్గట్టు షుగర్ వేసుకోండి. షుగర్ ఎప్పుడైనా కొంచెం తక్కువనే వాడాలండి. అలా తక్కువగా వేసుకున్నాం అనుకోండి, మనకు ఒక్కటి తినే కాడ మనకు రెండు తినాలనిపిస్తది. అదే ఎక్కువ షుగర్ వేసుకున్నాం అనుకోండి, స్వీట్ ఎక్కువగా ఉందనుకోండి, మనకు ఒకటి తినే కాడ అబ్బా! ఈ ఒకటి కూడా తినాలనిపించట్లేదు అని చెప్పి దాంట్లో సగమే తినాలనిపిస్తది. అలా అనిపించకుండా మనకి ఎక్కువగా స్వీట్ తినాలనుకుంటే మాత్రం షుగర్ అనేది కొంచెం తక్కువనే వేసుకోండి. ఇలా మనం షుగర్ కూడా వేసిన తర్వాత ఆ షుగర్ మొత్తం కూడా ఇలా కరిగేంత వరకు మనం స్పూన్‌తోని కలుపుతూనే ఉండాలి. ఈ లాస్ట్‌లో మాత్రం ప్రాసెస్ అనేది మనం స్పూన్‌తోని కంపల్సరీ ఇలా కలపాలండి. ఇలా కలపకపోతే మాత్రం పాలన్నీ కూడా మొత్తం మాడిపోతాయండి. ఎందుకంటే మనకు పాలు గట్టి పడే కొద్దీ ఇలా ముద్దలాగా రెడీ అయిపోతది. అలా అప్- అయ్యే కొద్దీ మనకు కింద అడుగంటిపోతదనమాట. అలా అడుగంటిపోకుండా మనకు మంచిగా పాలకోవ రావాలంటే ఇలా కంపల్సరీ కలుపుతూనే ఉండాలి. చూస్తున్నారుగా మొత్తం కూడా చిక్కగా క్రీమ్ లెక్క రెడీ అయిపోయింది. ఇప్పుడు మాత్రం కంపల్సరీ ఇలా కలుపుతూనే ఉండాలి. అలా కలుపుతుంటే మనకు మొత్తం కూడా గట్టిగా ముద్దలాగా అవుతదనమాట. మనం ఇలా కలిపేటప్పుడు మీరు ఒకటి గమనిస్తున్నారో లేదో మొత్తం బబుల్స్ లాగా ఎలా వస్తుందో గిన్నెకు అంటుకోకుండా విడిగా వచ్చేస్తుంది. ఇలా వస్తుందంటే మన పాలకోవ మొత్తం ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టేనండి. చూస్తున్నారుగా మనం వేసిన షుగర్ మొత్తం కూడా మంచిగా ఆ పాలు మెల్ట్ అయిపోయి ఇలా చిన్న చిన్న బబుల్స్ లాగా వస్తదనమాట. ఇలా చిన్న చిన్న బబుల్స్ లాగా వచ్చినప్పుడు మనం కంపల్సరీ గ్యాస్ దగ్గరనే ఉండాలండి. ఇప్పుడు గనక మనం ఏదైనా పని ఉందని చెప్పి పక్కకు వెళ్ళామనుకోండి, మన పాలకోవ మొత్తం మాడిపోతది.
అలా కాకుండా మనం గ్యాస్ దగ్గరనే ఉండి కలుపుకున్నాం అనుకోండి, మన పాలకోవా అనేది చాలా రుచిగా వస్తదనమాట. ఇలా ఉన్నప్పుడు కొంతమంది గిన్నెలో పెట్టుకొని కూడా స్పూన్‌తోని తినేస్తారండి. చాలా టేస్ట్‌గా ఉంటది ఇలా తిన్నా గానీ. కానీ మనకు పాలకోవా అంటే పాలకోవా లెక్కనే ఉండాలి కాబట్టి మనం అలా రావాలంటే కంపల్సరీ ఇదంతా కూడా మనకు ముద్దలాగా అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఇలా మనం కలుపుతున్న కొద్దీ మనకు ఆ పాలనేవి చిక్కగా తయారైపోయి ముద్దలాగా అయిపోతదనమాట. ఇప్పుడు మనకు సంక్రాంతి పండుగ వస్తుంది. అలాగే అన్ని ఫెస్టివల్స్ కూడా ముందున్నాయి కాబట్టి ఏదైనా ఫెస్టివల్స్ అప్పుడు మనకు మంచి స్వీట్ తినాలనిపించినప్పుడు బయటికెళ్ళి స్వీట్ షాప్‌లో స్వీట్ కొనుక్కొచ్చుకోవడం కంటే ఒక రెండు లీటర్ పాలతోని మంచి పాలకోవా తయారు చేసుకున్నాం అనుకోండి, మన ఇంట్లో వాళ్ళందరూ కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. చేసుకోవడం కూడా చాలా సింపుల్ కాబట్టి కంపల్సరీ చేసుకోండి. చాలా సింపుల్ ప్రాసెస్‌లో మన ఇంట్లో మనం తయారు చేసుకునే స్వీట్ ముందు బయట కొనుక్కొచ్చుకునే స్వీట్ ఏం పనికొస్తది చెప్పండి. అది కూడా మంచి సాటిస్ఫాక్షన్ కదా! మన చేతులతో తయారు చేసిన స్వీట్ తింటుంటే అబ్బా! ఎంత బాగుందో అని చెప్పి ఇంట్లో వాళ్ళు కూడా ఆ స్వీట్ తిన్నప్పుడు అబ్బా! ఎంత బాగుందని చెప్తే మీకు కూడా చాలా ఆనందం అనిపిస్తది కదా! అలా అనిపించాలన్నా మంచి హెల్తీగా ఇంట్లో తయారు చేసుకోవాలన్న స్వీటు ఫస్ట్ మీరు కంపల్సరీ తయారు చేసుకోవాల్సింది ఈ పాలకోవేనండి. కంపల్సరీ తయారు చేసుకోండి. ఇంట్లో మనకు రెండు ఇంగ్రీడియెంట్స్ ఉంటే సరిపోతది కదా! పాలు, షుగర్ ఈ రెండు ఉంటే మనకు పాలకోవా రెడీ అయిపోతది. వేరే ఏదైనా చేసుకోవాలంటే స్వీటు మనకు రెండు, మూడు ఇంగ్రీడియెంట్స్ కంపల్సరీ అదేనండి ఎక్కువ కావాలి ఇంగ్రీడియెంట్స్ అనేవి. కానీ దీనికి ఏం అలాంటివి ఏం అవసరం లేదండి. ఓన్లీ రెండు ఇంగ్రీడియెంట్స్ ఉంటే సరిపోతది. మనకు పాలకోవా అనేది రెడీ అయిపోతది. ఎంత యమ్మీగా ఉంటుందో ఈ పాలకోవా అనేది. ఇలా మొత్తం కూడా మనకు ముద్దలాగా రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేయండి. గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత మన స్పూన్‌తో ఇదంతా కూడా ఒక ప్లేట్‌లోకి తీసుకొని పక్కకు పెట్టుకోండి. చూస్తున్నారుగా ఎలా ముద్దలాగా అయిపోయిందో. ఇలా మొత్తం కూడా ముద్దలాగా వచ్చిన తర్వాతనే మనం గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు మొత్తం ప్లేట్‌లో పెట్టుకోవాలి. ఇలా మనం పెట్టుకున్న పాలకోవాని మనం మొత్తం కూడా సాఫ్ట్‌గా అయ్యేటట్టు కలుపుకోవాలి. మనం చపాతీ పిండి ఎలా కలుపుతామో అలా కలుపుకోవాలండి. అలా కలుపుకుంటే ఈ పాలకోవా అంతా కూడా సాఫ్ట్‌గా అయిపోతదనమాట. అలా సాఫ్ట్‌గా అయిపోతేనే మనకు టేస్ట్ కూడా సూపర్ ఉంటదనమాట. అందుకోసమే బాగా సాఫ్ట్‌గా కలుపుకోవాలి. ఇది మొత్తం చల్లారిన తర్వాత కలుపుకోండి. వేడి మీద కలిపితే మీకు మొత్తం చెయ్యి మొత్తం బాగా బొబ్బలు వచ్చేస్తాయి. అందుకోసమే చల్లారిన తర్వాత మనం కలుపుకున్నాం అనుకోండి, ఇది కూడా కొంచెం గట్టిగా అయిపోతది. మనం కలుపుకునేటప్పుడు కూడా మంచిగా ఈజీగా కలుపుకోవచ్చు. అలా కలుపుకున్న తర్వాత ఇలా పొడుగ్గా మనం కొంచెం చపాతీ పిండిలాగా చేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోండి. మీకు ఏ సైజ్ బాల్స్ లాగా కావాలనుకుంటే అదేనండి, మీకు ఏ సైజ్ పాలకోవా కావాలనుకుంటే ఆ సైజులో చేసుకోండి. ఇవన్నీ కూడా బాల్స్ లాగా. అయితే మీడియం సైజ్‌లో చేసుకున్నానండి. మీకు కొంచెం పెద్ద సైజ్ కావాలంటే పెద్ద సైజ్ చేసుకోవచ్చు. ఇంకా కొంచెం చిన్నగా కావాలంటే చిన్నగా చేసుకోవచ్చు. వీటన్నిటిని కూడా ఇలా రౌండ్ బాల్స్ లాగా చేసుకున్న తర్వాత ఒక్కొక్కటి తీసుకొని ఇలా సాఫ్ట్‌గా రౌండ్‌గా చేసుకోండి. మొత్తం కూడా పైన మొత్తం సాఫ్ట్‌గా వచ్చేటట్టు చేసుకోండి. చూస్తున్నారుగా మనం చేతికి గీ కానీ ఆయిల్ కానీ ఏం అప్లై చేయలేదు. అయినా సరే మనకు మంచి చేతికి ఇట్లా మొత్తం ఆయిల్ కానీ గీ కానీ అప్లై చేసినట్టే అవుపిస్తుంది కదా! ఎందుకంటే మనం పాలతో తయారు చేసాం కాబట్టి పాలు ఎలాగైనా సరే కొంచెం తే నెయ్యి శాతం అదేనండి, మనకు నెయ్యి అనేది ఎక్కువగా ఉంటుంది పాలలో. ఆ మంచి మనం చిక్కటి పాలు తీసుకున్నాం కాబట్టి దాంట్లో ఉన్న నెయ్యి అనేది మన చేతికి ఇలా అంటేస్తదనమాట.
ఇలా మొత్తం మంచి రౌండ్ బాల్స్ లాగా చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు గవ్వ చెక్క ఉంటది కదండీ! ఆ గవ్వ చెక్క మీద ఈ బాలను పెట్టి మంచిగా ఇలా గట్టిగా ప్రెస్ చేసామనుకోండి, మంచి పాలకోవ షేప్ వచ్చేస్తది. చూస్తున్నారుగా ఎంత మంచి షేప్ వచ్చిందో. ఇప్పుడు అలా వచ్చిన మన పాలకోవ పైన మంచిగా ఇలా మనం బాదపప్పు చిన్న చిన్న పీసులాగా కట్ చేసుకొని ఆ పీస్ అనేది ఆ పాలకోవ మీద పెట్టి మంచిగా గార్నిష్ చేసుకొని ఒక ప్లేట్‌లోకి సర్వ్ చేసుకోండి. సేమ్ ప్రాసెస్ అండి. ఇప్పుడు అన్నీ కూడా అలాగే చేసుకోవాలి. మంచిగా ఇలా మనం బాల్స్ లాగా అన్నీ ఒకసారి చేసుకున్నామనుకోండి, ఈ ప్రాసెస్ అనేది ఫాస్ట్‌గా అయిపోతది. ఆహ్, మంచిగా ఆ బాల్‌ని తీసుకువెళ్ళి, అదేనండి మనం చేసిన పాలకోవాని తీసుకెళ్ళి మంచిగా ఇప్పుడు గవ్వ చెక్క మీద పెట్టి ఇలా ఒత్తామనుకోండి, మంచిగా ఇలా గీతల్లాగా మనకు షాప్‌లో కొనుక్కొచ్చుకుంటే ఎలా వస్తదో షేప్ అనేది అలా వస్తదనమాట. మంచిగా అలా చేసుకోవచ్చు. మీకు టూ సైడ్స్ కూడా సేమ్ ఇలా షేప్ రావాలనుకుంటే మీరు టూ సైడ్స్ కూడా ఇలా ఒత్తుకోవచ్చు. ఫస్ట్ సైడ్ ఒత్తుకున్న తర్వాత సెకండ్ సైడ్ కూడా ఇలా మనం గవ్వ చెక్క మీద పెట్టి ఒత్తామనుకోండి, టూ సైడ్స్ కూడా అలానే వస్తాయన్నమాట. గీతల్లాగా వచ్చేస్తది. అలా వచ్చిన తర్వాత దానిపైన మంచి గార్నిష్ కోసం ఇలా బాదం పప్పు గాని, జీడిపప్పు గాని మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి పెట్టుకోవచ్చండి. కిస్మిస్ గానీ, ఏదైనా వాల్‌నట్స్ ఏదైనా చిన్న చిన్న పీస్‌లాగా కట్ చేసుకొని పెట్టుకోవచ్చు. నేనైతే బాదం పప్పు అయితే పెట్టుకున్నాను. మీకు ఈ బాదం పప్పు ఇష్టం లేకపోతే జీడిపప్పు కూడా పెట్టుకోవచ్చు. కిస్మిస్ అయినా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకొని కొంచెం గట్టిగా ప్రెస్ చేసి ఇలా మనం ప్లేట్‌లో సర్వ్ చేసుకున్నామనుకోండి, మనకి ఎంతో యమ్మీ పాలకోవా అనేది రెడీ అయిపోయింది. ఈ పాలకోవాని మనం డబ్బాలో స్టోర్ చేసుకున్నామనుకోండి, వన్ మంత్ వరకు కూడా పాడవ్వండి. మంచిగా ఇప్పుడు తయారు చేసుకున్నట్టే ఫ్రెష్‌గా ఉంటాయి. మంచి టేస్ట్‌గా కూడా ఉంటాయి. చాలా సాఫ్ట్‌గా ఉంటాయండి. నోట్లో ఇలా పెట్టుకుంటే అలా కరిగిపోతాయి. అంత సాఫ్ట్‌గా ఉంటాయి అనమాట. ఇలా మనకు సాఫ్ట్‌గా ఉన్న పాలకోవాని తింటుంటే ఇంకెన్నైనా తినేస్తాము. టేస్ట్ కూడా చాలా బావుంటుంది. షాప్‌లో కొనుక్కొచ్చుకున్న పాలకోవాలైతే ఒక్క పాలకోవ తినగానే ఇంక తినాలనిపించదండి. కానీ ఇంట్లో ఇలా తయారు చేసుకున్న పాలకోవాలైతే ఎన్ని తిన్నా కానీ ఇంకా ఇంకా తినాలనిపిస్తది. ఎందుకంటే అంత టేస్ట్‌గా ఉంటది. చూసారుగా ఎంత సాఫ్ట్‌గా వచ్చిందో. ఇలా సాఫ్ట్‌గా రావడం వల్ల టేస్ట్ అనేది చాలా అంటే చాలా బావుంటది. మనం వేసిన షుగర్ కూడా పర్ఫెక్ట్‌గా సరిపోయింది. మరీ ఎక్కువగా కాలేదు, తక్కువ కాలేదు. ఇలా ఉంటే ఎన్ని పాలకోవాలైనా తినాలనిపిస్తదండి. మరీ ఎక్కువ షుగర్ వేసుకున్నా కానీ ఒకటి తింటే ఇంకొకటి తినాలనిపించదు. కానీ షుగర్ అనేది మంచిగా ఇలా పర్ఫెక్ట్‌గా సరిపోయిందనుకోండి, ఇంకో పాలకోవ తినాలనిపిస్తది. అలాగే ఇంకో దాని తర్వాత ఇంకోటి ఇలా ఎన్ని తినైనా ఇంకా ఇంకా తినాలనిపిస్తదనమాట. చాలా అంటే చాలా యమ్మీగా ఉంటాయి ఈ పాలకోవాలు. కంపల్సరీ ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ కాబట్టి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.